ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయము కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీ పరిశుద్ధాలయము నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. ప్రియులారా, ఈ అధ్యాయము దావీదు చేసినటువంటి ప్రార్థన ఈ అధ్యాయంలో ఉంది. దావీదు దేవుని కొరకు దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఏ విషయాల గురించి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనేది ఇక్కడ మనము చూడవచ్చు. ప్రియులారా, మొదటి వచనంలో యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. ప్రియులారా, ఆయన చెప్తున్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నా మాటలు చెవిని పెట్టు, నా ధ్యానము మీద లక్ష్యముంచు. మాటలు చెవిని పెట్టడం అంటే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయుట, మరి దేవునితో మాట్లాడటమే ప్రియులారా. కాబట్టి సామాన్యమైనటువంటి మాటలతో దేవుని సన్నిధిలో మాట్లాడవచ్చు. ప్రార్థన అంటే ఏదో గంభీరమైనటువంటి మాటలు పెట్టి దేవుని సన్నిధిలో మాట్లాడటం కాదు, సామాన్యమైనటువంటి మాటలే. అనుదినము మనము మాట్లాడుకునేటువంటి విధానంలోనే దేవునితో ఆ విధంగా మాట్లాడవచ్చు. అందుకని దావీదు అంటున్నాడు, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము అని చెప్తున్నాడు. ప్రియులారా, ఆయన ధ్యానం చేస్తూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో ధ్యానం చేస్తున్నాడు. ధ్యానము అంటే మనం ఒక మాట చూడవచ్చు, అదేమిటంటే పైకి వినబడకుండా మూలుగుచ్చు లోపల మాట్లాడుకునేటువంటిది ధ్యానం. ప్రియులారా, ఆ విధంగా దేవుని సన్నిధిలో ఆయన ఆ విధంగా మూలుగుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. తనకున్నటువంటి సమస్యను బట్టి, తనకున్నటువంటి ఆ బాధను బట్టి ఆయన ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అంటే మూడో వచనంలో ఉదయమున ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ప్రియులారా, ఇక్కడ దావీదు చెప్తున్నటువంటి మాట, ఉదయకాలమే నేను మీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను. అయ్యా, వేకుజామునే ఏ వేకుజామునే నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తా. ప్రియులారా, దావీదులో ఉన్నటువంటి ఒక గొప్ప మంచి అలవాటు ఏమిటంటే వేకువజామునే లేచి దేవుని సన్నిధిలో ఆయన గడిపేవాడు. వ్యక్తిగతంగా దేవునితో గడిపేవాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆరాధన చేస్తూ ఉండేవాడు. ప్రియులారా, నీవు నేను కూడా ఆ విధముగా దేవుని సన్నిధిలో వేకువజామునే లేచి వేకువజామునే ప్రభు సన్నిధిలో గడిపితే ఎంత సంతోషం. ఆధ్యాత్మికంగా మనము ఎంతగా ప్రభుతో సన్నిహిత సంబంధం కలిగి ఉండగలుగుతాం, దేవునితో ఎంతగా సంతోషించగలుగుతాం, ఆనందించగలుగుతాం. ప్రియులారా, దావీదు అంతగా దేవునితో సహవాసము చేయగలగటానికి, దేవుని ద్వారా నా హృదయానుసారుడని ఆయన ఆ విధంగా చెప్పించబడటానికి ప్రియులారా, దేవునితో మొట్టమొదట ఆయన ఎక్కువగా వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేస్తూ వచ్చాడు. ఆ విధంగా ప్రియులారా, దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటమే కాదు, దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవాడు, దేవుని కొరకు పాటలు రాసేవాడు, దేవుని చిత్తము జరిగించేవాడు. ఆ తర్వాత ఇవన్నీ మొట్టమొదట మాత్రము దేవునితో ఆయన సహవాసము చేసేవాడు, దేవునితో సంబంధం కలిగి ఉండేవాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు నేను కూడా దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధిలో హృదయపూర్వకముగా ప్రార్థన చేసి ఎంతకాలమైంది? ప్రియులారా, అన్ని పనులు చేస్తున్నావు దేవుని కొరకు, దేవుని సన్నిధిలోనే మందిరంలోనే పనులు చేస్తున్నావు, మంచిదే. దేవుని పని చేస్తున్నావు, మంచిదే. అయితే దేవునితో వ్యక్తిగతంగా సంబంధం కలిగి ఉన్నావా? దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నావా? ప్రియమైన సహోదరుడా సహోదరి, ఒకవేళ ఆ విధంగా ప్రార్థన చేయకపోతే ఇకనైనా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి మనం ఒక గట్టి తీర్మానం చేసుకుందాం, ఒక గట్టి తీర్మానం చేసుకుందాం. ఆ విధంగా దావీదు వల్లే ఉదయకాలమే వేకోజామునే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అంతేకాదు, ప్రార్థన చేయటమే కాదు, ఆయన అంట ఏమంటున్నాడు?
నీ సన్నిధిని సిద్ధము చేసి, నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. కాబట్టి ఆయన ప్రార్థన చేయటమే కాదు, ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన దేవుని సన్నిధి నుండి, దేవుని యొద్ద నుండి జవాబును ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం అనేక సార్లు ప్రార్థన చేస్తాం, కానీ కానీ దేవుని సన్నిధిలో జవాబు కొరకు ఎదురు చూడం. ఏదో ప్రార్థన చేసాం, అయిపోయింది, ఇంకా నేను చేసేసాను అని అనుకుంటాం, కానీ జవాబు కొరకు ఎదురు చూడటము ప్రియులారా అది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. విశ్వాసముతో దేవుని సన్నిధిలో ఎదురు చూస్తూ ఉండటం, ప్రార్థనకు దేవుడు నాకు జవాబిస్తాడు, నా ప్రార్థన విన్నాడు, తప్పకుండా దేవుడు నాకు జవాబిస్తాడు అనేటువంటి నమ్మకముతో మనం ఎదురు చూస్తూ ఉండాలి. దావీదు అదే చెప్తున్నాడు, నేను ప్రార్థనను నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ప్రియులారా, కాబట్టి అంతేకాదు అంతేకాదు దేవుని ఎదుట కొంతమంది ప్రజలు కొంతమంది ప్రజలు పాపముతో వాళ్ళు ఉంటూ ఉన్నారు. ప్రియులారా, నాలుగు ఐదు ఆరు వచనాలు మనం చదివితే నాలుగు ఐదు ఆరు వచనాలు చదివితే ప్రియులారా అక్కడ కొన్ని విషయాలు అక్కడ ఉన్నాయి. ఏమని చెప్తున్నాడు? ప్రజలు ఏ విధంగా ఉన్నారు అంటే దుష్టత్వంలో ఉన్నారు, తర్వాత చెడుతనము కలిగి ఉన్నారు, ఆ తర్వాత డాంబికులు డంబము కలిగి ఉన్నారు, అయితే పాపము చేస్తూ ఉన్నారు, అబద్ధములాడేవారుగా ఉన్నారు, తర్వాత కపటము చూపించి నరహత్య చేసేవారుగా ఉంటూ ఉన్నారు. ప్రియులారా, దావీదు చుట్టూ ఇలాంటి ప్రజలున్నారు, ఇలాంటి ప్రజలున్నారు. అయితే ఏడో వచనంలో ఏమంటున్నాడో తెలుసా? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తా, నీ ఎడల భయభక్తులు కలిగి నీ మ నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించేదను. ప్రియులారా, నేనైతే అనే మాట మనము చూస్తే అంటే ఏంటి దాని అర్థం ఏమిటి? నేనైతే అనే మాట ఎందుకంటున్నాడు? ఇదిగో ఇలాంటి అబద్ధములాడేటువంటి వారు ఉన్నారు, డాంబికులు ఉన్నారు, పాపము చేసేవారు ఉన్నారు, కపటము చూపించి నరహత్య చేసేటువంటి వారు ఉన్నారు. ఇదిగో ఇలాంటి ఇన్ని రకాల మనుషులు ఉన్నారు. అయితే వారితో నాకు ఏమాత్రము కూడా సంబంధం లేదు, వారితో నాకు ఏమాత్రము కూడా సంబంధం లేదు. నేనైతే దేవుని మందిరానికి వెళ్తాను, నేనైతే దేవుని మందిరంలో పరిశుద్ధాలయము దిక్కుచూచి నేను ఆయనకు నమస్కారం చేస్తా. ప్రియులారా, చూశారా, తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు తను ప్రత్యేకపరుచుకుంటున్నాడు, తను ప్రత్యేకపరుచుకుంటున్నాడు.
ప్రియులారా, ప్రార్థనా పరులు ఎప్పుడైనా కానీ ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటారో ఎక్కువగా వారు ప్రత్యేకింపబడినటువంటి జీవితాన్ని కలిగి ఉంటారు. పాపముతో కలిసిపోరు. పాపము చేసేటువంటి ప్రజలతో వారు ఏకీభవించరు. వారి ఆలోచనతో, వారి తలంపులతో ఏమాత్రం ఏకీభవించరు. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. ప్రియులారా, నీవు నేను రక్షించబడ్డాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే ప్రత్యేకింపబడిన జీవితము మనం కలిగి ఉన్నామా? మనము పనిచేసేటువంటి స్థలములో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మరి వేరైనటువంటి జీవితం, నోటి మాటల్లో, తర్వాత ఆలోచనలలో, ఆ తర్వాత వారి చేతి పనులలో ప్రియులారా మనము ప్రత్యేకంగా ఉన్నామా? ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని మనము కలిగి జీవిస్తూ ఉన్నామా? అనేకులు చూసి ఏంటి ఇతనిలో ఇటువంటి ప్రత్యేకత అని చెప్పగలుగుతూ ఉన్నారా? ప్రియులారా, మనము ప్రార్థనా పరులముగా ఉన్నట్లయితే ప్రత్యేకింపబడినటువంటి జీవితాన్ని కలిగి ఉంటాం. అందుకని దావీదు అంటున్నాడు, నేనైతే ఇదిగో ఇక్కడ నా చుట్టూ ఇన్ని రకాల మనుషులు ఉన్నారు, కానీ నేనైతే దేవుని సన్నిధికి వెళతాను. ఆయన యొక్క కృపాతిశయమును బట్టి నేను దేవుని మందిరంలో ప్రవేశిస్తా. అంతేకాదు, నేను దేవుని మందిరంలో ప్రవేశించినప్పుడు నేను భయభక్తులు కలిగి భయభక్తులు కలిగి నేను దేవుని సన్నిధిలో నమస్కారం చేస్తా. ప్రియులారా, మన జీవితంలో దేవుని మందిరంలోనికి మనం వెళుతూ వచ్చినప్పుడు కేవలం ఆయన కృప ద్వారానే ఈనాడు లోకంలో ఎంతోమంది ఎంతోమంది లోకంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, అపవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. కానీ ఈ దినము నీవు నేను దేవుని మందిరంలోనికి వెళ్ళగలుగుతున్నామంటే అది కేవలము దేవుని కృప. అర్థమవుతుందా ప్రియులారా? దేవుని కృపను బట్టే మనం దేవుని మందిరానికి వెళ్ళగలుగుతున్నాం. లేకపోతే ఆయన కృప చూపించకపోతే నీ పట్ల నా పట్ల మనము వారికి వలె మనం కూడా లోకంలో జీవించేవారం. ప్రియులారా, దానిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దానిని బట్టి ప్రభువును ఆరాధించాలి. ప్రభువా, నీ కృపను బట్టే నేను ఈనాడు రక్షించబడ్డా, నీ కృపను బట్టే నేను ఈనాడు దేవుని మందిరంలో మీ మందిరంలో నేను గడపగలుగుతున్నా, నీ మందిరంలో నేను సమాధానం కలిగి సంతోషము కలిగి ఉన్నాను, నీ మందిరంలో సంతోషించగలుగుతున్నా. ఇది కేవలం నీ కృప, నీ కృప అని ప్రియులారా మనము కూడా దావీదు వలె దేవుని సన్నిధిలో ఆరాధించేవారంగా, దేవుని సన్నిధిలో నమస్కారము చేసేవారముగా మనం ఉండాలి. ప్రియులారా, ఆ విధముగా మనము దావీదు వలె మనము కూడా దేవుని సన్నిధిలో నమస్కారము చేద్దాం. ఆయన కృపను బట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి ప్రభువుని ఆరాధించాలి. అంతేకాదు ప్రియులారా, మరి ఎనిమిదో వచనంలో ఒక మాట ఒకటేముందంటే, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీతి అనుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టంగా కనబరచుము. ప్రియులారా, దావీదు ఇక్కడ రెండు ప్రార్థనా మనవులు ఆయన ఉన్నాయి. రెండు రెండు ప్రార్థనా మనవులు చేస్తూ ఉన్నాడు. ఒకటి ఏమిటంటే, నీ నీతి అనుసరించి నేను నడుచుకోవాలా, నన్ను నడిపించు, నీ నీతిని అనుసరించి నన్ను నడిపించు. అంతేకాదు, నీ మార్గమును నాకు స్పష్టంగా కనబరచు. ప్రియులారా, నీవు నేను కూడా దావీదు వల్లే ఈ విధంగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుని యొక్క నీతిని అనుసరించి లోకంలో మనం జీవించాలి. అయ్యా అమ్మ, మన సొంత నీతిని బట్టి, దుర్నీతిని బట్టి, లేకపోతే దేవునికి ఇష్టం లేనటువంటి పరిస్థితిలో మనం నడుచుకోకూడదు. మన సొంత ఆలోచనలు బట్టి మనం నడుచుకోకూడదు. దేవుని యొక్క నీతిని అనుసరించి మనం నడుచుకోవాలి. లోకంలో ఉన్నటువంటి ప్రజల యొక్క నీతికి మరి ప్రత్యేకింపబడినటువంటి నీతిని అనుసరించి మనం నడుచుకోవాలి. అయితే మనకు అది అదా మనకు అది అసాధ్యం. అందుకే దేవుని సన్నిధిలో దావీదు వలె మనం కూడా ప్రార్థన చేయాలి. అయ్యా, నీ నీతిని అనుసరించి నన్ను నడిపించు, నీవే నన్ను నడిపించు, నీవే నన్ను నడిపించు. అంతేకాదు, ఇంకొక మాట ఉంది, నీ మార్గమును నాకు స్పష్టంగా కనబరచు. ప్రియులారా, దావీదు చేస్తున్నటువంటి ఇంకొక ప్రార్థన ఏమిటంటే, నీ మార్గాన్ని నాకు స్పష్టంగా చూపించు, స్పష్టంగా కనబరచు. ప్రియులారా, ఈనాడు లోకంలో మన సొంత మార్గాలను అనుసరించి వెళుతూ వచ్చినప్పుడైతే, మన సొంత మార్గాలను బట్టి మనము ముందుకు వెళుతూ ఉంటే ప్రియులారా, నష్టము కలుగుతుంది. దాని ద్వారా మన ఆరోగ్యం నష్టపోతాం, దాని ద్వారా మనము మన డబ్బును నష్టపోతాం, సమయాన్ని నష్టపోతాం, మన బలాన్ని నష్టపోతాం. చూసారా, మన సొంత మార్గంలో వెలుట ద్వారా ఇన్ని రకాల నష్టాలు మనము పో కలిగి ఉంటాం. అయితే దేవుని యొక్క మార్గము, దేవుని యొక్క మార్గములో మనం నడుచుకుంటూ వెళ్ళినట్లయితే మనం గొప్ప సంతోషాన్ని అనుభవించగలుగుతాం, గొప్ప ఆనందాన్ని మనము అనుభవించగలుగుతాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నాయనా, మా పితరుడు దావీదు ఏ విధంగా ప్రార్థన చేస్తూ వచ్చాడు దేవా, మేము కూడా అలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉండటానికి సహాయం చేయండి. ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం నాయన, లోకానికి వేరుపరుచుకున్నటువంటి జీవితం మేము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి అయ్యా. అంతేకాదు ప్రభువా, నీ పరిశుద్ధ ఆలయములో నాయన నీ వైపు చూసి మేము నమస్కారము చేయనట్లుగా, నీ కృపను బట్టి మిమ్మలను స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా మాకు సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మరి ఈ దినము తండ్రి మరి కొన్ని ప్రార్థనాంశాలు ఉన్నాయి ప్రభువా. ఎవరెవరు ఎటువంటి ఇబ్బందుల్లో, కష్టంలో, శ్రమలో ఉన్నారో ప్రభు, అవసరతలో ఉన్నారో వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి దేవా. వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి. మీరే ఆశ్చర్యమైనటువంటి మీ కార్యమును జరిగించండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.